BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేద్దాం పిలుపు ఇచ్చిన ఎమ్మెల్యే సత్యానందరావు. ఎన్డీయే కూటమి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎన్డీయే కూటమి పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పట్టుభద్రులను కోరారు. కొత్తపేట గ్రామంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ పేరాబత్తుల రాజశేఖర్కు అవకాశం ఇవ్వడం ద్వారా పట్టుభద్రుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని తెలిపారు. నిరుద్యోగుల కోసం ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని చెప్పారు. పట్టుభద్రుల తరపున శాసన మండలిలో తన గళం వినిపించే పేరాబత్తుల రాజశేఖర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పట్టుభద్రుల ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. కొత్తపేట నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన విధంగానే ఎమ్మెల్సీ ఫలితాల్లో అధిక మెజార్టీ వచ్చేలా కృషి చేయాలని నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. కొత్తపేట నియోజకవర్గం భారీ మెజార్టీని అందించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు వారికి బహుమతిగా ఇవ్వాలని ఎమ్మెల్యే సత్యానందరావు కూటమి శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కంటంశెట్టి శ్రీనివాస్, బూసి భాస్కరరావు, బీరా ఈస్క, వాసంశెట్టి సత్యనారాయణ, ముద్రగడ పని, కూడుపొడి సీను, ఆనాల మనోజ్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉపయోగపడే వ్యక్తి. మీ యొక్క ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుతూ మీ అందరూ తప్పకుండా గెలిపించాలని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. మీ అందరూ అందరికీ చెప్పాలి కూడా.